వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ nellore నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆనం విజయ్ కుమార్ రెడ్డిపై తెలుగుదేశం పార్టీ నేత పాలకీర్తి రవి తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. nellore నగరంలోని హోటల్ అతిథి గ్రాండ్లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆనం విజయ్ కుమార్ రెడ్డి గత 3 నెలల నుంచి అడ్రస్ లేకుండా వెళ్లిపోయినా నేడు వైసీపీ ఇన్ఛార్జిగా వచ్చి నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడని అన్నారు. తోలు తీస్తామంటూ కొడతాం తిడతాం ఆనం విజయ్ కుమార్ రెడ్డి మాట్లాడుతున్నారని ముందు ఆయన తోలు తీయకుండా చూసుకోవాలని అన్నారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ nellore రూరల్ సమావేశం పేరు చెప్పి చందాలు దండింది నువ్వు కాదా అని ప్రశ్నించారు. సమావేశంలో ఒక ఎమ్మెల్యేను వాడుకుంటూ అహంకార ధోరణిలో మాట్లాడారని అన్నారు. జి కుమార్ రెడ్డి భాషా పద్ధతి మార్చుకోవాలని, లేకపోతే అదే రీతిలో సమాధానం ఉంటుందని హెచ్చరించారు.
నిన్నటి రోజున ఆనం విజయ్ కుమార్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందంటే ఆత్మీయ సమావేశం. ఈ ఆత్మీయ సమావేశంలో ప్రతి ఒక్కరిని కూడా వారానికి ముందు రోజు, వారం రోజులకు ముందుగానే నాది సమావేశం ఉంది, ఈ సమావేశానికి ప్రతి ఒక్కరు కూడా డబ్బులు సహాయం చేయండి అని చెప్పి అడుక్కోవడం జరిగింది. మరి నేను ఒక విషయం చెప్తున్నా, ఇదేం పెద్ద మీటింగ్ ఏం కాదు. ఆయన పెట్టిన మీటింగ్ కూడా సిపిఎం పార్టీకి సంబంధించిన జట్టి శేషారెడ్డి కళ్యాణ మండపంలో పెట్టారు. మరి మహా అంటే పెద్ద ఖర్చు కూడా కాదు. మరి ఆయన ఒకే ఒక విషయం చెప్తున్నా, మీటింగ్ వచ్చే ముందు ప్రజలందరూ కూడా ఏమనుకున్నారో మీరు తెలియాలని చెప్పి ఈ మీడియా మిత్రుల ముందుగా నేను చెప్తున్నా. ప్రజలందరూ కూడా ఎవరు లేకపోతే ఏదే రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఎవరు లేకపోతే ఆనం విజయ్ కుమార్ రెడ్డికి ఇవ్వడం జరిగింది. మరి ఇది 2029 ఎలక్షన్ ముందు దాకా, ఎలక్షన్ జరిగే టైంకి ఈయన ఇదే ఇన్ఛార్జిగా ఉంటారా లేదా ముందు అది చూసుకోమని చెప్పండి. ఓ ఎమ్మెల్యేని, గౌరవ పదమైనటువంటి ఓ ఎమ్మెల్యే గారిని వాడు అనే సంబోధన చేస్తుంటే నీకు మతిపోయిందని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. నేను ఒక విషయం తెలియజేస్తున్నా, సొంత గ్రామంలో మెజార్టీ తేలేనటువంటి అనామక నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది విజయ్ కుమార్ రెడ్డి మాత్రమే చెప్పి నేను తెలియజేస్తున్నా. మరి జనసేన పార్టీ నాయకుల మీద, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద పగడ్బాలు పలకడానికి సిగ్గు లేదని చెప్పి నేను అడుగుతున్నా. నీకు సిగ్గుండాలా? మరి టీడీపీ నాయకులకు తోలు తీస్తా, తాట తీస్తా, ఉడత బెదిరింపుకి ఇక్కడ ఎవరు కూడా సిద్ధంగా లేరని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎంతమందికి నువ్వు తాట తీసావు, ఎంతమందికి తోలు తీసావో ఆ లిస్ట్ ఒకసారి పంపిస్తావేమో ఒకసారి చూసుకుంటానన్నా విజయనా. అలాగే మీరు అన్నారు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఇన్ఛార్జ్ ఇవ్వకుండా ఆనం విజయ్ కుమార్ రెడ్డికి ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా కార్పొరేటర్లు కావచ్చు, జిల్లా నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అందరూ రాజీనామా చేశారు. ఎందుకంటే నీ సమక్షంలో పనిచేయడానికి ఇష్టం లేక, మరి మీరు ఈ యొక్క విధానాన్ని ఓర్చుకోలేక, ఓర్వలేక అవాకులు చవాకులు పేలుతుంటే చూస్తూ గమ్ముగా ఉండం. నోరు అదుపులో కానీ పెట్టుకోకపోతే తగిన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది విజయ్ కుమార్ రెడ్డికి. ఖచ్చితంగా చెప్తున్నా, నోరు అదుపులో పెట్టుకోవాలా. నీ సొంత గ్రామం సైతం మెజార్టీ తేలేనటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఆ వ్యక్తి ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారు. పేరు చెప్పడానికి ఏమో గొప్ప నాయకుడు, రూరల్ నియోజకవర్గాన్ని శాసించే నాయకుడు. మరి కార్పొరేటర్ సైతం అరాకొర కొంత మెజార్టీ తీసుకొచ్చారు. మరి నీ సొంత గ్రామంలో మెజార్టీ తేలినటువంటి నాయకుడు నువ్వు ఈరోజు మా గురించి మాట్లాడుతున్నావా? మేము రెండు రకాలుగా చెప్తున్నావు. నువ్వు ఏం చెప్తున్నావో నీకు తెలియట్లా. నిన్న మాట్లాడేటువంటి మైక్ తీసుకొని ఒక సమయంలో ఏమంటే ఎమ్మెల్యే గారు భయభ్రాంతులకు గురి చేస్తే వైసీపీ కార్యకర్తలందరూ కూడా వచ్చేసారని అంటావు. ఇంకో సమయం ఏంటంటే వైసీపీ నాయకులందరూ కూడా ఏదో ధనలాభానికి, ఏదో రాజకీయ ఆదాయానికి చూసుకొని వచ్చారని చెప్పని అంటావు. మరి క్లారిటీకి రావాలన్నా నిజమా? క్లారిటీకి రండి. భయానికి గురయ్యామా? పార్టీలోకి ధనలాభం కోసం రాజకీయ గౌరవిస్తున్నారు. మరి మీరు చెప్పండి, మరి ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టిచ్చారో నాకు తెలియట్లా. రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆయన తండ్రి గారు అయినటువంటి రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహాన్ని చింతారెడ్డిపాలెంలో ప్రతిష్ఠించాలంటే అడ్డుకున్న వ్యక్తి దుర్మార్గుడు, నీచ రాజకీయ వ్యక్తి ఆనం విజయ్ కుమార్ రెడ్డి. మరి ఆయన కట్టించారా ఈరోజు? చెప్పండి, కట్టించారు. ఇంకొక విషయం ఏంటంటే జనాభా అంతా అనుకుంటున్నారు రూరల్ నియోజకవర్గానికి ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, ఏదో పొడి చేస్తారు అనుకున్నాము. ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి ఇచ్చి nellore రూరల్ నియోజకవర్గాన్ని శాశ్వత ఎమ్మెల్యేగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మాత్రమే ఉంటారని చెప్పి ప్రజల్లో నోట చిలక పలుకులు పలుకుతున్నారు. ఎందుకంటే విజయ్ కుమార్ రెడ్డి గారి యొక్క పరిస్థితి ఏందో తెలుసా?
కార్పొరేటర్లను, సర్పంచులను, కార్యకర్తలను నా వెనక బలం ఉందని చెప్పి అడ్డం పెట్టుకొని ఆ కార్యకర్తలని, కార్పొరేటర్లని, సర్పంచులను చూపించి డబ్బులు దండుకునేటువంటి నీచ రాజకీయ చరిత్ర అనేది దండుకోలేదా? నీ దగ్గరికి ఎంతమంది కార్యకర్తలు వచ్చారో తెలుసా? కార్యకర్తలు వచ్చినా, నాయకులు వచ్చినా ఎవరికైనా కూడా లక్ష కన్నా 5 లక్షలు, 10 లక్షల రూపాయలు దండుకున్నావా లేదని చెప్పి నేను అడుగుతున్నా. దండుకోలేదంటే చెప్పు, మళ్ళీ ప్రెస్ మీట్ పెడతా, మళ్ళీ పేర్లు కూడా చెప్తా. ఇది నీ నికృష్టమైనటువంటి రాజకీయం. నువ్వు పైగా నిండు సభలో ఎవరు లేనటువంటి దురద అంటే రూరల్ నియోజకవర్గంలో నువ్వు తిరుగుతావా? గ్రామాలన్నింటికి వెళ్తావా? వెళ్ళి చూడు. తాట తీస్తా తోలు తీస్తా కాదు, ప్రజలు పట్టం కట్టినటువంటి ప్రజలు, రూరల్ నియోజకవర్గంలో శ్రీధరన్నకి పట్టం కట్టినటువంటి ప్రజలు నీకు తాట తీయకుండా తోలు తీయకుండా చూసుకోవాలని చెప్పి నేను చెప్తున్నా. రెండోది, నిన్న మీటింగ్ పెట్టారు. నిన్న మీటింగ్ పెట్టినప్పుడు నీ మీటింగ్లో నీ రక్తం పంచుకొని పుట్టినటువంటి తమ్ముడు, నీ రక్తం పంచుకొని పుట్టినటువంటి తమ్ముడు ఆనం జయకుమార్ రెడ్డి గారు ఎక్కడా? ఎక్కడా? మరి ఆనం జయకుమార్ రెడ్డి గారు నీ మీటింగ్లో లేకపోతే నువ్వు రూరల్ నియోజకవర్గం నీ వెనక కార్యకర్తలు ఎట్టుంటావు అనుకుంటున్నావు? నీ సొంత తమ్ముడు నీ వెనక లేకపోతే సరే, మరి మీ తమ్ముడు విజయవాడ వెళ్ళి అగ్రనాయకుల చుట్టూ తెలుగుదేశంలో పార్టీలో చేర్చుకోండి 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 అని అడుగుతున్నాడు. ముందు ఆయనకి తాటది, ముందు ఆయనకు తోలుది, ముందు ఆయన కొట్టు, తర్వాత మా దగ్గర. కాబట్టి నేను ఒక విషయం తెలియజేస్తున్నా, రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉంటే ఉండు, కానీ ఇటువంటి దుర్భషలాట, ఇటువంటి నీచ నికృష్టమైనటువంటి మాటలు మాట్లాడొద్దని చెప్పి తెలియజేస్తున్నాను. అయితే ఒక విషయం మాట్లాడుకుందాం. మరి ఎలక్షన్ ముందు నీ సొంత తమ్ముడైనటువంటి ఆనం జయకుమార్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకొచ్చి పార్టీలో చేర్చావు. ఆ రోజు మీ అన్నకి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఇచ్చారో తెలియాలా మీ తమ్ముడికి? అలాగే వైసీపీ జిల్లా నాయకులైనటువంటి, జిల్లా కేడర్ అయినటువంటి, లేదా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అయినటువంటి అప్పటి రూరల్ నియోజకవర్గ శాసనసభ్య అభ్యర్థి అయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎంత ఇచ్చారో తెలియాలి. మరి సింగిల్గా ఉన్నారు కదా, సింగిల్గా వచ్చారా లేదా? సింగిల్గా వచ్చి పార్టీలో జాయిన్ చేసి ఆయనకి మళ్ళా 26 డివిజన్లో పెత్తనం ఇచ్చారు. ఎట్లా ఏంటన్నా చెప్పనా? మరి పైగా మీరు చెప్తుంటే తోలు తీస్తాం, తాట తీస్తాం, పార్టీ మారిన వాళ్ళందరూ కూడా ఉతికి ఆరేస్తామని అంటున్నారు. ముందు నేను చెప్తున్నా, ముందు మీ తమ్ముడైనటువంటి ఆనం జయకుమార్ రెడ్డిని ఉతికి ఆరేయని చెప్తున్నా, మమ్మల్ని కాదు. సరే కొట్టేస్తాం చంపేస్తామని అంటున్నారు. రాండి, ఎక్కడ కొడతారు, ఎక్కడ చంపేస్తారు? రాండి. పార్టీ మారితే చంపేస్తారా? కార్యకర్తలతో ఉతికిచ్చేస్తారా? కొట్టిచ్చేస్తారా? రాండి, ఎక్కడికి రావాలా, ఎక్కడికి రావాలా రాండి. కొట్టిస్తారు, మీరు కొట్టించండి, రాండి. కొట్టిస్తే మేము సిద్ధంగా ఉన్నాం, దెబ్బలు తినడానికి కూడా సిద్ధంగా ఉన్నామన్నా రాండి.
అన్న అడ్డం పడతారా? ఓకే,
కాబట్టి నీ నీచమైనటువంటి రాజకీయాలని ప్రదర్శించొద్దన్నా.
ఏడ కనపడుతుంది చూడు, జరుపు కొంచెం జరుపు.
పైగా నేను ఒక విషయం చెప్తున్నా, ఎలక్షన్ మూమెంట్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నుండి నీకు అనుకూలంగా లేనటువంటి వాతావరణం క్రియేట్ అయితే మీ ఇంట్లో నుండి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఆఫీస్కి వచ్చారా అని నేను అడుగుతున్నా. మరి ఇక్కడ ఎవరు స్వార్థపరులు? ఇక్కడ స్వార్థపరులు ఎవరు? మేమా, మీరా? ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కోట్ల రూపాయలు ఇచ్చారే, ఒక్క పైసా అన్నా ఖర్చు పెట్టారా ఎలక్షన్లో? పంచాయతీలన్నీ నాయన్నావు, 18 పంచాయతీలు నాయన్నావు, 26 డివిజన్లు అరాకొర నాయన్నావు, మన చుట్టూ నాయకులందరూ నా వాళ్ళు అన్నావు, డబ్బులు తీసుకున్నావు, పంచావా అని నేను అడుగుతున్నా. అంత దూరం కూడా కాదు, నీ సొంత గ్రామం అయినటువంటి సింతారెడ్డిపాలెంలో, ఎక్కడ సింతారెడ్డిపాలెంలో పైసా అన్నా,
ఏ హుసేన్, ఏం మనిషివా, ఇంకేమైనా బుద్ధి ఉందిరా?
ఏ నువ్వు దున్నపోతాయిందే.
పైసా అన్నా, ఒక్క పైసా అన్నా ఇచ్చావా? ఇవ్వలా.
కరెక్ట్గా పెట్టావనుకోండి మనిషి అంట.
ఒక్క పైసా కూడా ఇవ్వకుండా వెన్నుపోటు పొడిచావు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని. డబ్బులన్నీ తీసుకొని ఎన్నుపోటు పొడిచావు. మరి నీ నీచ నికృష్టమైన రాజకీయాలు చేస్తూ మమ్మల్ని అంటావా? ఏంది మేము పోయేసి అంటే అక్కడేమో మేసాలు మెల్ల చెప్తా కూర్చున్నారు, ఇక్కడ చూస్తే వెనక చేతులు కట్టుకున్నాడు. ఒక్కసారి నీ కళ్ళు తెరిచి చూడు విజయ్ కుమార్ రెడ్డి, మేము కొత్తగా వచ్చామా పాతగా వచ్చామా అనుకున్నా దగ్గరగా పిలిచెల్లా మమ్మల్ని.